కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు షర్మిల ఇష్టం వచ్చినట్లు అబద్ధాలు మాట్లాడితే రాజశేఖర రెడ్డి ఆత్మ క్షోభిస్తుందని సంతనూతలపాడు mla tjr sudhakar babu తెలిపారు. జిల్లా పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. షర్మిలపై పలు ప్రశ్నలను టీజేఆర్ సంధించారు. చీమకుర్తిలో ఎన్నికల ప్రచారానికి వచ్చిన షర్మిల ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పైన పరిపా పరిపాలనపైన నాపై చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నట్లు టీజేఆర్ తెలిపారు. నిరుద్యోగులకు ఉద్యోగాలు లేవని అసత్య ఆరోపణలు చేసిందన్నారు. రాష్ట్రంలో సచివాలయం ఏర్పాటు చేసి లక్ష ఇరవై ఐదు వేల ఉద్యోగాలు కల్పించిన ఘనత జగన్మోహన్ రెడ్డికి దక్కుతుందన్నారు. తెలంగాణలో పార్టీ పెట్టి పాదయాత్రలు చేసి రేవంత్ రెడ్డిని ఇష్టం వచ్చినట్లు తిట్టి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో పార్టీని విలీనం చేసిన షర్మిల రాజకీయ నాయకురాలా అని తెలిపారు. మీ తండ్రి ఆత్మ క్షోభిస్తుందన్నారు. తెలంగాణలో పార్టీ టికెట్ ఇప్పిస్తానని ఎంతోమంది దగ్గర డబ్బులు వసూలు చేసి వంద కోట్లు తీసుకున్న మాట నిజమా కాదా అని ప్రశ్నించారు. నేను గ్రానైట్ వ్యాపారస్తుల దగ్గర డబ్బులు వసూలు చేసినట్లు నిరూపిస్తే రాజకీయాల నుండి శాశ్వతంగా తప్పుకుంటానన్నారు. రాజశేఖర రెడ్డి పేరు జగన్మోహన్ రెడ్డి నిలబెడుతుంటే షర్మిల వైఎస్ఆర్ పేరు చెడగొడుతున్నారని పేర్కొన్నారు.
షర్మిలా శాస్త్రి గారి యొక్క మానసిక దౌర్బల్యమే ఈరోజు వారు మాట్లాడినటువంటి మాటల యొక్క పరంపర. వారు ఏం చెప్పారు? ఆంధ్ర రాష్ట్రంలో ఉద్యోగాలు లేవు అన్నారు. ప్రశ్న జవాబు, నిజ నిర్ధారణ చేద్దాం. అమ్మా షర్మిలా శాస్త్రి గారు, నేను tjr sudhakar babu, Santhanuthalapadu sitting ఎమ్మెల్యేని మరియు Ongole regional deputy regional coordinator స్థాయిలో నీకు నేను పత్రికాముఖంగా రాజకీయపరమైన ప్రశ్నలు వేస్తున్నాను. నువ్వు నీ నెక్స్ట్ ప్రసంగంలో సమాధానాలు చెప్పు. సమాధానాలు చెప్పకుండా నువ్వు ప్రకాశం జిల్లా దాటిపోతే నీ ప్రసంగాలన్నీ చెత్తబుట్టలో ప్రజలు వేస్తారని మనవి చేస్తున్నా. అమ్మా, మేము సచివాలయ ఉద్యోగాలు ఒక లక్ష పాతిక వేల మందికి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన వచ్చిన తర్వాత ప్రతి సచివాలయంలో పన్నెండు నుంచి పదిహేను మంది నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చామమ్మా. అది నీకు కళ్ళకు కనపడలేదా? చెవులకు వినపడలేదా? లేదా తెలుగుదేశం పార్టీ పచ్చగుంపు నీకు స్క్రిప్ట్ సరిగా రాసి ఇవ్వట్లేదా? ఆ స్క్రిప్ట్ని చదవబోయే ముందు నువ్వు కొంత తర్ఫీదు పొందమని నేను చెప్తున్నా పత్రికాముఖంగా. అలాగే అభివృద్ధి గురించి మాట్లాడుతున్నావు, గుండ్లకమ్మ రిజర్వాయర్ గురించి మాట్లాడావు, జగన్మోహన్ రెడ్డి గారిని వ్యక్తిగతంగా మాట్లాడుతున్నావు, జగన్మోహన్ రెడ్డి గారికి పరిపాలన రాదు అన్నట్టుగా నువ్వు చెబుతున్నావు. దానికి ఇప్పుడు నువ్వు చేసిన ప్రసంగానికి ప్రజల తీర్పుకి పెద్ద దూరమేం లేదమ్మా. సరిగ్గా ఇరవై రోజుల సమయమే ఉంది. ఆ ఇరవై రోజులలో నువ్వు ఒక విఫల రాజకీయ నాయకురాలివి అని నిరూపించబడుతుంది. నీకు ఒక్క పర్సెంట్ ఓట్ షేర్ కూడా రాదమ్మా. నీ ప్రసంగాలకు ముందు ఒక పర్సెంట్ పైన ఉందట కాంగ్రెస్ పార్టీకి ఓట్ షేరు. నీ ప్రసంగాల పరంపర ఎప్పుడైతే నువ్వు వ్యక్తిగతంగా, పైశాచికంగా, వికృతంగా రాష్ట్రం అంతా తిరుగుతూ గాలి మాటలు మాట్లాడుతున్నావో, నీ మాటల పరంపరలతో, నీ చేతగాని చవట రాజకీయ వ్యవహార శైలితో, నీ వ్యక్తిగత దిగజారుడుతనంతో నీ పార్టీ అయిన కాంగ్రెస్ పార్టీకి ఆ వన్ పర్సెంట్ కూడా రాదట. అన్ని సర్వేలు అయ్యే చెబుతున్నాయి. నువ్వు ఇలాగే మాట్లాడమ్మా, ఆ వన్ పర్సెంట్ కూడా రాదు.
అలాగనే నన్ను వ్యక్తిగతంగా దూషించావు. నేను కమిషన్లు తీసుకుంటున్నానని, గ్రానైట్ ఇండస్ట్రీల్లో యజమానులను బెదిరించానని. నువ్వు Y S Sharmila Sastry wife of Anil, నువ్వు క్రైస్తవురాలివి అని నువ్వు చెప్పుకుంటున్నావు, సంతోషం. మీ ఆయన క్రైస్తవ ప్రబోధకుడు, ఆయన చెప్పుకుంటున్నాడు, సంతోషం. ఆయనకు రెండు పెళ్ళిళ్ళు అయినాయి, నీకు రెండు పెళ్ళిళ్ళు అయినాయి. మీ ఇద్దరిని నేను అడుగుతున్నా, తోటి క్రైస్తవుడిగా అడుగుతున్నా, మీరిద్దరు బైబిల్ మీద ప్రమాణం చేసి తెలంగాణ రాష్ట్రంలో ఎంతమంది దగ్గర అప్పులు తీసుకున్నారు? తీసుకున్న అప్పులు చెల్లించారా లేదా? చెల్లిస్తే వాటి వివరాలు చెప్పండి. బ్రదర్ అనిల్ అనే ఆయనకి మీరు ఎన్నో భార్య, ఆయనకి మీరు ఎన్నో భార్య, మీకు ఆయన ఎన్నో భర్త. మీరు వ్యక్తిగతంగా అడిగారు కాబట్టి చెబుతున్నానమ్మా. మీ నాన్నగారు అంటే నా గురువు గారు, నాకు దైవ సమానులు, నాకు రాజకీయ భిక్ష పెట్టిన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి శిష్యుడిగా, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి తమ్ముడిగా, అమ్మా నువ్వు అన్న మాట వినని దొంగ చెల్లివి. నేను సుధా టిక్కెట్ విషయంలో కొంచెం ఇబ్బంది, సుధా నాకు నువ్వు సహాయం చేయాలి, నువ్వు ఆగాలి అని అంటే నేను అన్న మాట విన్న తమ్ముండమ్మా. నేను అసలు శిశులు జగన్మోహన్ రెడ్డి గారికి వీర విధేయ తమ్ముండమ్మా, నమ్మకస్తుండమ్మా. రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీ టిక్కెట్ ఇవ్వలేదమ్మా. ఆ రోజున నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ వైఎస్ఆర్ గారి శిష్యుడిగా రాష్ట్రం అంతా పాదయాత్రలు చేసి కష్టం చేస్తే రెండు వేల తొమ్మిదిలో నీ కాంగ్రెస్ పార్టీ నాకు టిక్కెట్ ఇవ్వలేదమ్మా. ఏమ్మా దళితులకు టిక్కెట్లు ఇవ్వదా నీ పార్టీ? ఆ విషయం తర్వాత మాట్లాడతాను. ఏమన్నావమ్మా? గ్రానైట్ యజమానుల దగ్గర నేను కమిషన్ తీసుకున్నట్టు నువ్వు బైబిల్ మీద ప్రమాణం చేసి, నేను బైబిల్ మీద ప్రమాణం చేసి ఏ ఒక్క యజమానైనా సుధాకర్ బాబు నన్ను బెదిరించాడని కానీ, సుధాకర్ బాబుకి నేను కమిషన్లు ఇచ్చానని కానీ నువ్వు కనుక నిరూపిస్తే నేను రాజకీయ సన్యాసం చేస్తానమ్మా. షర్మిల శాస్త్రి, షర్మిల శర్మో శాస్త్రం నాకు తెలుసు, షర్మిల శాస్త్రి అని అంటున్నానమ్మా. నువ్వు నిజాయితీగా బైబిల్ మీద ప్రమాణం చేసి రామ్మా. అదే చీమకుర్తి నడుబొట్టులో నిలబడి ప్రమాణం చేద్దాం. అలాగనే కమిషన్ తీసుకున్నానన్నమ్మా, వివరాలు ఇవ్వమ్మా. ఏ ఏ వ్యక్తి దగ్గర, ఏ కాంట్రాక్టర్ దగ్గర కమిషన్లు ఎలా తీసుకున్నానో వివరాలు ఇస్తే మళ్ళీ బైబిల్ మీద నువ్వు నేను ప్రమాణం చేద్దాం. ఈ రోజు వరకు మీరు ఎమ్మెల్యే కూడా కాదమ్మా, భవిష్యత్తులో కూడా కారు. మీరు నేను ఒక ఎమ్మెల్యేగా నా కష్టంతో, నా శ్రమతో, ఏ నేపథ్యం లేకుండా, ఏ కుటుంబ నేపథ్యం లేకుండా కేవలం ఒక లాయలిస్టుగా, నమ్మకస్తుడిగా చెమటోడ్చి ఎమ్మెల్యే స్థాయికి ఎదిగానమ్మా. నేను ఒక ఎమ్మెల్యేగా నీకు ఛాలెంజ్ చేస్తున్నా షర్మిలా శాస్త్రి, నువ్వు రా, బైబిల్ మీద ప్రమాణం చేయి. నా మీద చేసిన వ్యక్తిగత విమర్శలను నువ్వు నిరూపించాలమ్మా. నిరూపించకపోతే బైబిల్లో ఉన్న పాపాలన్నీ నీ తగులుతాయి. ఇప్పటికే తగిలినాయమ్మా. ఇప్పటికే సొంత అన్నయ్యని వైఎస్ఆర్ గారిని కేసుల్లో పెట్టి, ఎఫ్ఐఆర్లో పెట్టి అవమానం చేసిన కాంగ్రెస్ పార్టీ పంచన నువ్వు ఏ రోజు చేరేవో అప్పుడే నువ్వు చచ్చిపోయావు. నువ్వు కేవలం మనిషి మాత్రమే తిరుగుతున్నావు. నువ్వు ఒక విఫల వ్యక్తివమ్మా. ఎలా విఫలమయ్యావు చెప్పమంటావమ్మా? నువ్వు ఎలాగ విఫలమయ్యావంటే నువ్వు ఓ భార్యగా విఫలమైపోయావు. ఎందుకంటే మొదటి పెళ్లి వదిలేసి రెండో పెళ్లి చేసుకున్నావు అమ్మా. ఒక కూతురుగా విఫలం అయిపోయావమ్మా నువ్వు.
ఎందుకంటే విజయమ్మ ఈ ఘోరం, నువ్వు తిరిగే తిరుగుడు, నువ్వు మాట్లాడే మాటలు అమ్మగారు వినలేక అమెరికా వెళ్ళిపోయిందమ్మా. నీ మీద నువ్వు చేసే పనులు చూసి తట్టుకోలేక వెళ్ళిపోయిందమ్మా. సుఖంగా బతకని అమ్మా అని. అమ్మా, ఆయన కొడుకు ముఖ్యమంత్రి అమ్మా, ప్రజలు చేనుకోబడిన ముఖ్యమంత్రి అమ్మా, పాదయాత్రలు చేసి ప్రజల యొక్క గుండె చప్పుడుగా మారిన జగన్మోహన్ రెడ్డి అమ్మా. నీ పార్టీ చే కేసులు పెట్టించుకొని పదహారు నెలలు అన్యాయంగా జైల్లో ఉన్న మహానుభావుడమ్మా. ఈ రోజున పేదవాళ్ళకి, ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, మైనార్టీలకు ప్రత్యక్ష దైవం అమ్మా జగన్మోహన్ రెడ్డి గారు. ఆ జగన్మోహన్ రెడ్డి గారిని నువ్వు మాట్లాడే ప్రతి మాట బైబిల్లో ఉన్న ప్రతి శాపం నీకు తగిలిద్దమ్మా. అది తెలిసే విజయం అమెరికా వెళ్ళిపోయింది. ఏం మాట్లాడుతున్నావమ్మా నువ్వు? నువ్వు ఒక అమ్మగా విఫలమైపోయావమ్మా. పిల్లలు ఎక్కడున్నారు? పిల్లల్ని ఎక్కడ ఎందుకు చూసుకోవట్లేదమ్మా నువ్వు? ఒక క్రైస్తవురాలిగా అబద్ధాలు చెబుతూ, ఒక క్రైస్తవ ప్రబోధకుడని చెప్పుకున్న అనిల్కి రెండో భార్యగా నువ్వు మాట్లాడే మాటలు క్రైస్తవ సమాజానికి విరుద్ధమమ్మా. స్త్రీలు సంఘంలో మౌనంగా ఉండాలమ్మా. కానీ నువ్వేం చేస్తున్నావమ్మా? నోటికొచ్చినట్టు బూతులు మాట్లాడుతూ, వ్యంగ్యంగా మాట్లాడుతూ, అపహారణ చేస్తూ డాక్టర్ వైఎస్ఆర్ గారి యొక్క ఆత్మ క్షోభిస్తుంటుందమ్మా ఆకాశంలో. వైఎస్ఆర్ గారు రెండు వేల తొమ్మిది సెప్టెంబర్లో కాదమ్మా చచ్చిపోయింది. ఈ రోజు వరకు జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ గారిని ప్రతిక్షణం ప్రతిరోజు బ్రతికిస్తూనే ఉన్నాడు. దమ్ముగా, ధైర్యంగా ఒక నాయకుడిగా ముఖ్యమంత్రి స్థాయికి ఎదిగాడు. ఒక్కడే నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు గెలిపించుకున్నాడు, ఇరవై ఐదు మంది ఎంపీలు గెలిపించుకున్నాడు. ఈ దేశంలో అత్యధికంగా ముప్పై మూడు ఎంపీలు కలిగిన మహానాయకుడమ్మా వైఎస్ఆర్ గారికి అసలు సిసలు వారసుడు వంద సార్లు అయినా జగన్మోహన్ రెడ్డి గారమ్మా. నువ్వు కాదు, నువ్వు షర్మిలా శాస్త్రివి, wife of brother Anil. Brother అనిల్కి రెండో వైఫ్ నువ్వు. ఓ రాజకీయ నాయకులుగా రాలుగా విఫలం, పార్టీ పెట్టావు, పాదయాత్ర చేసావు, ఒక్కటన్నా చెల్లుబాటు అయిందమ్మా? నిన్ను ఒప్పుకున్నారమ్మా? నేను ఇక్కడ బిడ్డను కాదు అక్కడ పెట్టినన్నావు, నెట్టినింటికి పోయానన్నావు. పుట్టినిల్లు ఆంధ్రప్రదేశ్ని మెట్టినింటికి వచ్చి కోడలు అయ్యాను, ఇక్కడే ఉంటాను, ఏడే దస్తాను, ఏడే పోతాను, మళ్ళీ ఆంధ్రప్రదేశ్కి వచ్చావు. ఎందుకంటే పచ్చగుంపించిన వంద కోట్లు తీసుకున్నావు. ఏమా నువ్వు ప్రమాణం చేయి, బైబిల్ మీద ప్రమాణం చేసి చెప్పమ్మా షర్మిల శాస్త్రి.